ఏదైతే గత కొన్ని సంవత్సరాలుగా అక్రమ లేఅవుట్ల రూపేణా అక్రమ వ్యాపారం జరుగుతున్నటువంటి పరిస్థితి ఉంది, ప్రజలను కాపాడుకోవాలనే ఉద్దేశంతోనే ఈ రోజున ఒక వేదికను ఏర్పాటు చేసినాం. అసలు ఆ రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నటువంటి వ్యాపారులు కావచ్చు, దళారులు కావచ్చు, స్టాంప్ రేటర్స్ కావచ్చు, వాళ్ళ సమస్యలు ఏంది, క్షేత్రస్థాయిలోనే ఆలోచన మేము తీసుకోవాలనే ఆలోచనతోనే ఈ విధంగా తీసుకున్నాం. ఏదైతే ఈ రోజున తీసుకుంటున్న నిర్ణయం, వచ్చే రోజుల్లో చిన్న చిన్నగా ఒక ఒక ఇల్లు ఒక సెంటు రెండు సెంటు ఇండివిజువల్ గా కొనుక్కున్నటువంటి వాళ్ళకి కానీ, లేదంటే తెలియక అక్రమ లేఅవుట్లు చేసిన వాళ్ళకి రెగ్యులరైజ్ ఏ రకంగా చేయాలని చెప్పేసి దాంట్లో ఒక ఎక్స్పర్ట్ కమిటీని వేసుకొని నిర్ణయాలు తీసుకుంటాం. వచ్చే ఆదివారం నాటికి వాళ్ళ సమస్యకి పరిష్కారం చేస్తూ ఎవరైతే ఎండ్ యూజర్స్ ఉన్నారో కొన్నటువంటి వాళ్ళు ఇబ్బంది పడకుండానే పరిపాలన సాగుతుందని చెప్పేసి మా నిర్ణయం.
నమస్కారం. ఈ యొక్క ఒక నిర్ణయం వల్ల రిజిస్ట్రేషన్స్ అనాథరైజ్డ్గా స్టాప్ చేయబడిన తర్వాత అందరికీ అనేక మందికి ఒక హల్చల్ లాగా ఒక బాధాకరంగా ఏర్పడుతుంది. ఈ బాధ వెనక మన కుటుంబం కూడా ఉన్నాయనేటువంటిది అందరికీ ఇప్పుడు ఇంతకుముందే బాధ చెప్పాడు ఆయన కానీ మేము కానీ గతంలో ఉన్నటువంటి రెండు గుర్తుంచుకోవాలి. మొట్టమొదట ఇట్లాంటి విషయాలు వచ్చినప్పుడు అందరూ అడుగుతారు లేదు భయపడి ఎమ్మెల్యే కానీ పక్కకు ఉండాలి. కానీ ఇక్కడ ఉన్నటువంటి గొప్పతనం ఏంటంటే ఈ సభకు మీ సమస్యలు చెప్పండి, మీరేం నిందించాలో నిందించండి, దాని తర్వాత ఇక శాశ్వత పరిష్కారం చూస్తామనే అభిప్రాయంతో ఈ సభ ఏర్పాటు చేసేందుకు అధికారులు కానీ ఎమ్మెల్యే గారిని మిమ్మల్ని అందరినీ కూడా మొట్టమొదటిగా నేను అభినందిస్తున్నాను. ఊరు బాగుండాలనేటువంటిది ప్రథమ లక్ష్యంగా ఉండాలి. ఊరు బాగుంటేనే మన ఆస్తులు పెరుగుతాయి, మనం నిత్యం ప్రశాంతంగా ఉంటుంది. ఈ రోజు మనం చూస్తున్నాం, తిరువీధులు చూస్తూ ఉన్నాం. ఎక్కడో కర్ణాటక నుంచి ఒక భక్తుడు వస్తాడు, అక్కడ మనం పోతా ఉంటే ఎదురుగా మన వెహికల్ వస్తుంది. మన ఊరు కాబట్టి వాడు వెళ్తూ ఉంటే ఏమ్రా త్వరగా పోలేవా అంటాడు. వాడు ఎవడో కర్ణాటక నుంచి ఉంటాడు, డ్రైవర్ ఉంటాడు, వాడు మాట మాట్లాడతాడు, వాళ్ళు వీళ్ళు మాట్లాడుకుని గొడవ పడిన తర్వాత ఎందుకయ్యా దేవస్థానానికి ప్రశాంతంగా వచ్చేటువంటిది ఇంకోసారి రాకుండా ఉన్నాం అనుకుంటాడు. ఎవరికి నష్టం అది? గ్రామానికి నష్టం. కాబట్టి ఏమి శాశ్వత రూల్స్ అనేటువంటివి ఎప్పుడైనా కూడా ప్రజలు అందరికీ ఉపయోగపడేటువంటి విధంగానే ఉంటాయి. ఇక్కడ కేవలం రియల్ ఎస్టేట్ వాళ్ళకి మాత్రమే ఉపయోగపడేటువంటి విధంగా ఎక్కువ ఇరవై ఫీట్లు కానీ ఇవన్నీ కూడా మనం వేసుకుంటాం. అంటే రియల్ ఎస్టేట్ గుర్తించాల్సింది ఏమంటే, ఈ రోజు భూమి విలువ ఎంత నిర్ధారించబడుతుందంటే అక్కడ మార్కెట్ వాల్యూలో ఎంత ఉంది, ఐదు లక్షల రూపాయలు సెంటు ఎన్ని సెంట్లు వస్తాయి? రియల్ ఎస్టేట్ లో ఇరవై ఏడు రోడ్లు వేస్తే డెబ్బై సెంట్లు వస్తాయి. డెబ్బై ఇంటూ ఐదు మూడున్నర కోటి కాబట్టి నేను దాని మీద రెండు కోట్లు పెట్టి ఖర్చు పెట్టి మూడున్నర కోట్లు కొనుక్కోవాలని నేను ఆలోచన చేస్తాను. అదే నలభై ఐదు పర్సెంట్ పోయి యాభై ఐదు శాతమే వచ్చి అదే ఐదు లక్షలు మాత్రమే వస్తే యాభై ఐదు ఇంటూ రెండున్నర కోట్లు మాత్రమే వస్తుంది. నేను ఒకటి కొనుక్కుంటాను. అంతేనే కాదు, ఎప్పుడు భూమి యొక్క విలువ ఎట్లా ఉంటుందంటే మనకి ఎంత రికవరీ అవుతుంది, దీంట్లో వాళ్ళు ఎవరు నష్టపోయేది లేదు. నువ్వు ఇరవై అడుగులు చేసినా కూడా అదే కొనుక్కుంటాను, డెబ్బై ముప్పై అడుగులు చేసినా కూడా అదే కొనుక్కుంటాను. కొనుక్కున్నా తప్పదు కదా. మన ఆలోచనలో మార్పు రావాలనేటువంటిదే ప్రసాద్ గారి యొక్క ఆలోచన. దీన్ని మనం అందరం సపోర్ట్ చేయలేము. అయితే దీంట్లో గతంలో జరిగేటువంటి వాటిని మనం సరి చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. దానికి మొట్టమొదటి ప్రసాద్ గారు మాట్లాడేది చెప్పారు, ఆఫీసర్లు వస్తారు, వాళ్ళ వాళ్ళ ప్రజలు వస్తారు, వాళ్ళ ఓట్లు ఇంకో దానికోసం మేము ఏమి కాక తప్పదు. రాజకీయ నాయకులు మొట్టమొదటి తప్పు చేస్తామంటే రాజకీయ నాయకులు అన్నటువంటిది నూటికి నూరు శాతం వాస్తవం. కానీ ఆ వాళ్ళని ఆ రాజకీయ నాయకులు ప్రేరేపిస్తున్నది ఎవరు? మనమే కదా, ప్రజలమే కదా. కాబట్టి ప్రజలు మార్పు రావాలి, రాజకీయ నాయకులు కూడా మార్పు రావాలి. ఈ రోజు రాజకీయ నాయకులుగా ఒక మంచి గురించి కదిరి పట్టణం అనేది బాగుండాలనేటువంటి ఆలోచన చేస్తున్న ప్రయత్నానికి మనమందరం మద్దతు ఇస్తూనే, నేను కూడా ఎమ్మెల్యే గారితో కానీ ఎందుకు రాజీవ్ గారితో కూడా నేను మాట్లాడాను. గతంలో జరిగిందే వాటిని సరిచేయాలి తప్ప వాటిని నిలిపేయడం అనేటువంటిది కరెక్ట్ కాదు. దాని ద్వారా అందరూ నష్టపోతాం. ఆ సరిచేయడం అనేది ఏమిటి అనేటువంటి ఒక కమిటీని వేసి ఒక చోట ఒక పరిస్థితి ఉంటుంది. ఈ మధ్య రెండు కిందట ఒక లేఅవుట్ వేసింటారు, దాంట్లో ఒక ఇల్లు కూడా కట్టలేదు. సో ఆ దాన్ని ఏ విధంగా తయారు చేయాలి, అక్కడ ఉన్నటువంటి కమ్యూనిటీ వాళ్ళని వీళ్ళని చేయాలనేది ఒకటి చూడొచ్చు. ఆల్రెడీ ఒక లేఅవుట్ వేసింటారు, ఇరవై ఎనిమిది రోడ్డు వేసింటారు, దాంట్లో దాదాపు ఇరవై ఇళ్ళు కట్టేసి ఇంకా రెండు స్థలాలు మాత్రమే ఖాళీగా ఉంటాయి. దాన్ని మనం ఏం చేయలేము. అయితే దీంట్లో గతంలో జరిగేటటువంటి చట్ట ప్రకారం ప్రభుత్వానికి అవసరమైనప్పుడు ఐదు అడుగులు ఉచితంగా ఇస్తామని రాసి ఉన్నారు కాబట్టి రేపు పొద్దున్నే ప్రభుత్వం ఏ విధంగా అక్కడ రోడ్డు వేయాలన్నా, డెవలప్మెంట్ చేయాలన్నా, కాలువ తీయాలన్నా కూడా కాంపెన్సేషన్ లేకుండా ఇచ్చేటువంటి అవకాశం ఉంది. కాబట్టి మొత్తం ఆ రోడ్లో ఆరు ఎక్కువ భాగం కొన్ని ఉంటే మాత్రం వాటిని ఎగ్జామ్షన్ ఇవ్వాలంటే అవసరం ఉంది. ఇది చట్ట ప్రకారం అవుతుందా లేదా ప్రాక్టికల్ గా అవుతుందా లేదా అనేటువంటి విషయాన్ని ఇంతమంది మాట్లాడితే కుదరదు. దయచేసి రియల్ ఎస్టేట్ వైపు నుంచి, అలాగే అడ్వకేట్స్ వైపు నుంచి, అధికారుల వైపు నుంచి ఒక కమిటీని తయారు చేసి ఏ ఏ ప్రాంతానికి ఏమి ఇవ్వాలనేది చూడడం ఒకటి. మొట్టమొదటి మన ఆలోచనలో మార్పు రావాలని ఏ యొక్క ఎమ్మెల్యే గారైతే కోరుకుంటున్నారో నేను కూడా దాన్ని పూర్తిగా విశ్వసిస్తున్నా. రేపు నేను లేఅవుట్ లో కూడా, అంటే నేను కూడా ఒక లేఅవుట్ వేసాను, అంటే నా వేరే వాళ్ళకి ఇచ్చినా కూడా ముప్పై మూడు అడుగులు రోడ్డు వేశారు. కనీసం మిగతాది ఇరవై మూడు రోడ్డు ముప్పై మూడు అడుగులు రోడ్డు ఉంటే పోవడానికి ఫ్రీగా ఉంటుంది. ఈరోజు మనం వాటర్ స్ట్రీట్లే పోతాం. వాటర్ స్ట్రీట్ కారు పోతే అవతల నుంచి కారు వచ్చిందంటే ఎవరో ఒకరు వెనక్కి పోవాల్సిందే, అవునా కదా? అప్పుడు అందరినీ తిట్టుకుంటామా లేదు? సినిమా ఉంది, మనం పెట్టుకుంటున్నామా లేదా? వీటన్నిటికీ శాశ్వత పరిష్కారం నిదానంగా రావాలి. అయితే భవిష్యత్తులో ఇటువంటిది రాకుండా చేయాలనే నిర్ణయం మనం అందరూ స్వాగతించాలి. భవిష్యత్తులో పొరపాటు కూడా. అందుకే నేను ఏమంటే ఒక కామన్ మ్యాన్ అగ్రిమెంట్, మొత్తం అగ్రిమెంట్ అంతా తయారు చేసి దీన్ని ఊరు నలుగురు కూడా ఒక పెద్ద ఫ్లెక్స్ చేసి పర్మనెంట్ ఫ్లెక్స్ ఈ ఊళ్ళో ఇలా తీసుకుంటే మాత్రమే అది జరుగుతుంది, అది లేకపోతే ప్రభుత్వం అనేది నిర్దాక్షిణ్యంగా దాన్ని తొలగిస్తుంది అనేటువంటి దాన్ని చెప్పి, అవసరమైతే కేబుల్ టీవీలో ప్రతిసారి వచ్చేట్టుగా అప్రూవ్డ్ లేఅవుట్ మాత్రమే ఇక్కడి నుంచి ఖచ్చితంగా తీసుకోవాలి. ప్రజలు ఎప్పుడైనా అప్రూవ్డ్ లేఅవుట్ తీసుకోకుండా అన్అప్రూవ్డ్ లేఅవుట్ తీసుకుంటే వాడిని బాధ్యత వహించాలి. అధికారులు కూడా అటు రిజిస్ట్రేషన్ అధికారులు కానివ్వండి, లేకపోతే మున్సిపల్ ప్లానింగ్ అధికారులు కానీ పొరపాటున వాళ్ళ ప్లాన్ అప్రూవల్ ని అప్రూవల్ ఇస్తే వాళ్ళని కూడా తగిన శిక్ష వేసేటువంటి విధంగా ఒక కామన్ మ్యాన్ అగ్రిమెంట్, నాకు తెలిసి చట్టాలు అయితే చదవలేమో కానీ కామన్ మ్యాన్ అగ్రిమెంట్ ఒకటి చేయాలని చెప్పేసి నేను విజ్ఞప్తి చేస్తున్నాను. Thank you.